భారతదేశంలో చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కేవలం ఐదు శాతం మంది మాత్రమే మహిళలు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభలో పరిశీలిస్తే పద్నాలుగు శాతానికి మహిళల ప్రాతినిధ్యం పెరిగింది. కానీ ప్రపంచం యొక్క సగటు చూస్తే దాదాపు ఇరవై ఏడు శాతం మంది మహిళలు ప్రపంచంలో ఉన్న దేశాల్లో చట్టసభల్లో గెలిచి ప్రాతినిధ్యం వహించున్నారు. ఈనా ఈనాడు ఆంధ్ర భారతదేశంలో జరుగుతున్న లోక్సభ ఎన్నికలను పరిశీలిస్తే దాదాపు ఎనిమిది వేల మూడు వందల అరవై మంది పోటీలో ఉంటే అందులో ఏడు వందల తొంభై రెండు ఏడు మంది మాత్రమే మహిళలు పోటీలో చేస్తున్నారు. అంటే పది శాతం లోపు మాత్రమే పోటీలో ఉన్నారు. ఇటీవల లోక్సభ, రాజ్యసభ ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం పొంది మహిళా బిల్లు ముప్పై మూడు శాతం చట్టసభల్లో మహిళలు ఉండటానికి అవకాశం కల్పించింది. రేపు సెన్సస్ పూర్తయిన తర్వాత, డీలిమిటేషన్ పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి చట్టసభల్లో అటు లోక్సభలోను, రాజ్యసభలోను, శాసనసభల్లోనూ మూడో వంతు మహిళలు రావటం గొప్ప పరిణామం. కానీ దానికి కావాల్సిన పునాది ఈరోజు లోక్సభ ఎన్నికల్లో పట్టడం లేదు. ఇప్పటికీ పది శాతం లోపు మాత్రమే పోటీ చేస్తున్నారంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముప్పై మూడు శాతం చేర చేరటం అనేది చాలా కష్టమైన పని. రాజకీయ పార్టీలు ఆ వైపు ఆలోచించాలి. ప్రధాన రాజకీయ పార్టీలు మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందిన దేశాలు చూస్తే స్వీడన్ నలభై ఆరు శాతం, నార్వే నలభై ఆరు శాతం, దక్షిణాఫ్రికా నలభై ఐదు శాతం, ఆస్ట్రేలియా ముప్పై ఐదు శాతం, ఫ్రాన్సు, జర్మనీ, యూకే, అమెరికా ఇలాంటి దేశాలన్నీ ముప్పై శాతం పైగా చట్టసభలో మహిళలకి అవకాశం కల్పిస్తున్నారు. మన దేశంలో ఒక ఛత్తీస్గఢ్లో మాత్రమే పద్దెనిమిది శాతం మహిళలు చట్టసభలో ఉన్నారు. ఈ పరిస్థితి మారాలి. గతంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలకి మహిళల ప్రాతినిధ్యం మూడో వంతు ఉండాలని ఆ రోజు నిర్ణయం తీసుకోవడం, అది ఈరోజు ప్రపంచ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు అమ అమలు చేయటం వలన లక్షలాది మంది మహిళలు సర్పంచులుగా, మండల అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, వార్డు మెంబర్లుగా నాయకత్వ స్థానంలోకి వచ్చారు.
వారికి తగిన శిక్షణ అందించి, తర్ఫీదు అందించి వారిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వారు లోక్సభకి, రాజ్యసభకి, శాసనసభలకి ప్రాతినిధ్యం వహిస్తూ ముందుకొస్తే సమాజంలో మార్పు వస్తుంది. భారత సమాజంలో సగభాగం మహిళలు ఉంటే అందులో పదో వంతు మాత్రమే మహిళలు ఈరోజు పోటీ పడుతున్న పరిస్థితి విచారకరం. ఈ పరిస్థితి మారాలి. దీనికోసం భారతదేశంలో ఉన్న మహిళా సంఘాలు, రాజకీయ పార్టీలు, మేధావులు అందరూ ఆలోచించాలని కోరుకుంటున్నాను.